Hi friends, how are you all? భారత రాజ్యాంగంలోని అధికరణం 32 Article 32 గురించి ప్రతి ఒక్క భారతీయుడు అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే అధికరణం 32 భారత రాజ్యాంగంలోని చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఈ Article 32లోనే మూడవ భాగంలోని ప్రాథమిక విధులు కలిగి ఉన్నాయి. కావున ఈ ప్రాథమిక విధులు ఏంటి అనేది, వాటి యొక్క ఆ హక్కులు మనం ఎలా వినియోగించుకుంటున్నాం, ఆ అధికరణం 32 గురించి ఎలా పనిచేస్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలా, అవగాహన కలిగి ఉండాలి. Article 32 అనేది చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషన్లో. అయితే అధికరణం 32 ద్వారా మనము ఎటువంటి హక్కులను పొందుతాం, ఎటువంటి ప్రాథమిక హక్కులను కలిగి ఉన్నాం అనేది తెలుసుకోవాలి అనేందుకు వీడియో చేస్తున్నాను. అయితే భారత రాజ్యాంగంలోని అధికరణం 32 చేసే పని ఏంటి, ఆ హక్కు ద్వారా మనం ఎటువంటి లాభాలు పొందుతున్నాం? అయితే అధికరణం 32లో మూడో భాగంలో కలిగినటువంటి ప్రాథమిక హక్కుల గురించి మనకు ఈ హక్కు ఉపయోగపడుతుంది. అది ఏ విధంగా అంటే, ఈ ప్రాథమిక హక్కులకు ఎటువంటి భంగం కలిగినా కానీ, ఈ హక్కులు అమలు కాకపోయినా కానీ, వీటికి ఎటువంటి పరిమితులు పెట్టినా కానీ బాధితుడు నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించి ఆ హక్కులను నేరుగా పొందవచ్చని ఈ అధికారం 32 ద్వారా మనము ఉపయోగపడుతుందని తెలుసుకోవాలి. ఎందుకంటే అధికరణం 32 ద్వారానే మనం ప్రాథమిక హక్కులు ఏవైతున్నాయో వాటిని కాపాడుకుంటాం. ఆ ప్రాథమిక హక్కుల ద్వారానే ఆ కాపాడుకునేందుకు ఆ హక్కులను పొందడానికి అధికరణం 32 ఎప్పుడు ఉపయోగపడుతూనే ఉంటుంది. అయితే ఈ ప్రాథమిక హక్కులు ఏంటి అని తెలుసుకుంటే, ఒకటి సమానత్వ హక్కు, ఇంకోటి స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు, విద్య విషయక హక్కు, ఆస్తి హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు. ఇలా 6 హక్కులను ఈ ప్రాథమిక హక్కులను కలిగి ఉన్నాయి. వీటికి ఎటువంటి భంగం కలిగిన కానీ ఈ హక్కులు అమలు కాకపోయినా కానీ, వీటికి ఎటువంటి లిమిట్స్ పెట్టినా కానీ, పరిమితం పెట్టినా కానీ మనము నేరుగా సుప్రీంకోర్టుకి వెళ్ళి అధికరణం 32 ద్వారా మనము ఈ హక్కులను పొందవచ్చని అధికరణం 32 మనకు ఉపయోగపడుతుంది భారత రాజ్యాంగంలో. ఇంకా హైకోర్టు ద్వారా మనము Article 226 అధికరణ 226 ద్వారా మనము ఈ హక్కులకు ఎటువంటి భంగం కలిగినా కానీ, పరిమితం చేసినా కానీ, మనకు ఈ హక్కులు ఏంటి అమలు కాకపోయినా కానీ మనము డైరెక్ట్ హైకోర్టు ద్వారా ఈ హక్కులను కూడా పొందవచ్చు అని అధికరణ 32 ద్వారా మనము తెలుసుకోవాలి. ఈ అధికరణ 32 అనేది భారత రాజ్యాంగానికి ఆత్మ గుండె అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వర్ణించారు. అంత ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఎందుకంటే మనకు కావాల్సిన బేసిక్స్ కావాల్సిన హక్కులకు ఎటువంటి భంగం కలిగినా కానీ మనము ఈ అధికరణం 32 ద్వారా సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు మనము ఈ మన హక్కులను పొందవచ్చు. అంటే ఎవరైనా కానీ నేర బాధితుడు అమలు కాకపోయినా హక్కులు పొందలేకుంటే ఆ తరుణంలో మనము సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు వెళ్ళి మనము అధికరణ 32 ద్వారా ఆర్టికల్ అధికరణ 226 ద్వారా మనం సుప్రీంకోర్టు ద్వారా, హైకోర్టు ద్వారా హక్కులను పొందవచ్చు. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇలాంటివి మనము చిన్న చిన్న హక్కులను తెలియకనే మనం పోగొట్టుకుంటాం. కొన్ని ఈ అధికార భారత రాజ్యాంగంలో ఇలాంటి హక్కులు ఉన్నాయని కూడా కొందరికి ప్రజలకు తెలియని లోకంలో బ్రతుకుతున్నారు. కావున ఇలాంటి ఏవైనా కానీ ఇప్పుడు సమానత్వ హక్కు, నీకు సమాజంలో నీకు సమానంగా చూడలేకపోతే నువ్వు అక్కడ నువ్వు బాధపడిన అవసరం లేదు. నువ్వు వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఇలా నాకు అన్యాయం జరిగింది, నన్ను సమానంగా చూడలేరు సమాజంలో, నన్ను తక్కువగా చూశారు, నేను ఒక తక్కువ కులంగా చూశారని ఒక వాదన చేసి నువ్వు ఆ సుప్రీంకోర్టులో కేసు పెట్టి నువ్వు వాదనను గెలవచ్చు, నువ్వు హక్కు పొందవచ్చు. ఇంకో వచ్చి ఆస్తి హక్కులు, నీకు ఆస్తిలో ఏమన్నా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ నువ్వు కేసు పెట్టి నువ్వు హక్కును పొందవచ్చు. మత స్వాతంత్రపు, నీకు ఇష్టమున్న మతాన్ని స్వీకరించి ఆ మతం గురించి నువ్వు నీకు వేరే మతంలోకి నీకు ఇన్వైట్ చేసినా కానీ అది నీ హక్కు కావున, నువ్వు సొంతంగా తీసుకున్న నిర్ణయం కావున నీకు ఆ హక్కు ఉన్నది. కాకపోతే నీకు ఏదైనా ఒత్తిడి చేసి ఆ మతంలోకి రా, ఈ మతంలోకి రా అంటే నీకు ఏంటి సుప్రీంకోర్టు ద్వారా నువ్వు బాధితుడిగా నువ్వు కంప్లైంట్ ఇచ్చే హక్కు కూడా ఉంది. ఇంకా విద్య విషయక హక్కు, విద్యలో కూడా నీకు ఎటువంటి భంగం కలిగినా కానీ ప్రాథమిక హక్కుల ద్వారా అధికరణ 32 ద్వారా నువ్వు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇంకా హక్కు అనేది పీడనాన్ని నిరోధించే హక్కు. నీకెవరైనా ఒత్తిడి చేస్తే ఏ విషయంలోనైనా కానీ నేరుగా ఈ హక్కు ద్వారా మనము కంప్లైంట్ ఇవ్వచ్చు. అంటే ఈ అధికరణ 32 నీకు ఎటువంటి నీకు బేసిక్స్ మనకు స్వేచ్ఛ స్వాతంత్రము హక్కులను మనము భంగం కలిగించకుండా మనం ఎటువంటిగా మనం స్వేచ్ఛగా బ్రతకాలనేది ఈ ప్రాథమిక హక్కుల యొక్క పని. అధికారం 32 అనేది చాలా ముఖ్యమైనది. కావున దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో వీడియో రికార్డ్ చేస్తున్నాను. కొంచెం తప్పులు ఉన్నాయని క్షమించండి. వీడియో కానీ నచ్చినట్టయితే ఫార్వర్డ్ చేయండి. వీడియోలో సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇంకా మీరు కామెంట్లు చేయండి. ఇంకా ఏ విధంగా వీడియోలు చేయాలనేది, రాజ్యాంగం సంబంధించిన వీడియోలు చేయాలనుకుంటే నేను మరిన్ని రీసెర్చ్ చేసి నేను కూడా వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. Subscribe please.